ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఏం పలకబోతున్నారంటే, బిడ్డా నీకోసం కన్నీళ్లు పెట్టుకున్నారంట, వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలని తహతహలాడిపోతున్నారట, తప్పు తెలుసుకున్నారట, లెంపలేసుకుంటారట, ఉన్న చోట ఉండలేకపోతున్నారట, అక్కడ నచ్చడం లేదట. ఎంతసేపటికి నీ దగ్గరికి వచ్చేద్దామా, ఎంతసేపటికి కూడా నీకు క్షమాపణలు చెప్పుకుందామా, ఎంతసేపటికి నీ మన్నన పొందుదామా, ఒక్కసారి నువ్వు తనని మనసారా మాట్లాడితే అన్నీ మర్చిపోయానులే, క్షమించేశానులే అన్న ఒక్క మాట నీ దగ్గర నుంచి కోరుకుంటున్నారు. నువ్వు ఎప్పుడైతే ప్రేమపూర్వకంగా ఆప్యాయపూర్వకంగా పలకరిస్తావో, పిలుపునిస్తావో, తలు తలుస్తావో పరుగు పరుగున వచ్చి నీ దగ్గరికి వాలిపోవాలని ఎదురు చూస్తున్నారు బిడ్డా. వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకో చాలా తహతహలాడిపోతున్నారమ్మా. మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి ఉంటుందా చెప్పు? మనుషులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో పొరపాటునో గ్రహపాటునో తప్పులు చేస్తూ ఉంటారు కదా. ఆ తప్పులను క్షమించేటప్పుడే కదా ఉత్తమమైన మనిషి అనిపించుకునేది. వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాప పడుతున్నారు, నీ విలువ తెలుసుకున్నారు, నీకు క్షమాపణలు చెప్పాలని అనుకుంటున్నారు, నీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, నీ చేతులు పట్టుకొని మరీ తప్పు అయిపోయింది అని చెప్పాలి అని అనుకుంటున్నారు. నువ్వు ఒక్కసారి మాట సరేలే నేను అన్నీ మర్చిపోయాను అని నువ్వు ఒక్క మాట చెప్పావేమో అని ఆ మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కళ్ళు కాయలు కాచేలా విలవిలలాడిపోతున్నారు, తహతహలాడిపోతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎప్పుడు నీ నుండి పిలుపు వస్తుందా అని. మరి వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే మళ్ళీ నువ్వు సంపాదించుకోలేవు. వాళ్ళంతట వాళ్లే వస్తున్నాను అంటున్నారు కదా, రావాలి అంటున్నారు కదా, మరి పిలుచుకో, పిలిపించుకో. నీ మంచితనం, నీ ఔదార్యం, నీ గొప్పతనం ఇక్కడ వాళ్లకు ఏంటో చూపించు. అప్పుడు నీకు ఉన్నది మరింత పెరుగుతుంది బిడ్డ.
ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు నీ నుండి వెళ్ళిపోయారు? ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఎందుకు నీ కోసం తహతహలాడిపోతున్నారు? ఏ విధంగా తప్పు చేశారు? వాళ్ళలో ఎలాంటి పశ్చాత్తాపం కలిగింది? వాళ్ళు నటిస్తున్నారా? మళ్ళీ జీవితాంతం నీతో ఉండాలని అనుకుంటున్నారా? నమ్మించి నిన్ను మోసం చేయాలని అనుకుంటున్నారా? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ సాయి ముందు ఉంచబోతున్నాడు. జాగ్రత్తగా విను తల్లి. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయం. కాబట్టి ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టేసి నీ సాయి మాట, నీ సాయి సందేశం, నీ కోసం తపిస్తున్న వ్యక్తి గురించే తప్పకుండా విని తీరాలి తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. బాబాగారి మాటల వెనుకాల ఉన్న అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి? మనం మనిషిగా పుట్టాక ఎంతోమంది మనల్ని బాధ పెట్టి ఉంటారు. మనం వేరే వాళ్ళని బాధ పెట్టి ఉంటాం కదా, వాళ్ళలో పశ్చాత్తాపం కలిగి మన దగ్గరికి రావాలి తహతహలాడుతూ ఉంటారు. ఎంతోమంది ఉంటారు మన లైఫ్లో. మరి ఆ అంతమందిలో ఇప్పుడు తహతహలాడుతున్న వ్యక్తి ఎవరు? కన్నీళ్లు పెట్టుకుంటున్న వ్యక్తి ఎవరు? ఖచ్చితంగా బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నిజంగా వారి బాధను కాస్త గుర్తించు తల్లి, గమనించు తల్లి. ఎందుకంటే వారి బాధను చూస్తుంటే నాకే బాధగా ఉంది, జాలి కలుగుతుంది, పాపం అనిపిస్తుందమ్మా. ఎందుకంటే ప్రతి మనిషి తప్పు చేయని మనిషి ఎవరైనా ఉంటారా? ఏదో ఒక సమయంలో అవసరానికో, తనను తాను కాపాడుకోవడానికో, ఆ పరిస్థితి నుంచి బయటపడడానికో ఏదో ఒక తప్పు చేశారు, పొరపాటు చేస్తారు, అబద్ధాలు ఆడతారు, తప్పించుకోవడానికి చూస్తారు, మొహం చాటేస్తారు, ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ తనను తాను కాపాడుకోవటానికో లేకపోతే ఏదో ఒక కారణాలు ఉంటాయి. అప్పుడు ఆ క్షణం చెప్పలేని కారణమవుతుంది. అప్పుడు ఆ కారణం చెప్తే గొడవ మరింత పెద్దదవుతుంది, మరింత దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ఏదో ఒక చిన్న ఇది అన్నది అక్కడ అక్కడ చెయ్యాలి. ఒక మోసమో, అబద్ధమో, తప్పో, పొరపాటో ఏదో చేస్తే తప్ప ఆ అబద్ధానికి నిలుపులే నిలుపుకోలేము అన్నదే. లేదంటే ఏదో ఆ సమయానికి అలా అబద్ధం చేయటం చెప్పేటప్పుడే మోసం చేయటమో, మనసును నొప్పించటమో, గాయపరచటమో, అది మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఏ విధంగానైనా అలా మీ మనసును నొప్పించారు, గాయపరచారు, బాధ పెడతారు. నీ ముందు తలెత్తుకోలేక నీకు మొహం చాటేస్తారు, చూపించుకోలేక దూరంగా వెళ్ళిపోతారు. లేదా ఏదో ఒక కారణం వల్ల మాట మాట పెరిగి గొడవ పెద్దదైంది, ఇక నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడకు అని చెప్పి అనుకుంటున్నారు. దూరంగా వెళ్ళిపోయారు. దూరంగా ఉండటానికైతే ఉన్నారు, కానీ ఇద్దరూ కూడా మనసుల్లో ఒక్కటంటే ఒకరికి ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది. దానివల్ల ప్రతి క్షణం వారి గురించి ఆలోచిస్తూ కాలం గడుపుతూ మనసులో బాధ పెట్టుకుంటూ కన్నీళ్లను దిగుమింగుకుంటూ బాధను దిగుమింగుకుంటూ జీవితాన్నే వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఈ రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఏళ్ళు కావచ్చు, ఇలా ఇన్ని రోజులుగా ఇన్ని దినాలు తరబడి కూడా ఇదే జరుగుతూ ఉంది. తనను మర్చిపోలేక, తన మాటలను మర్చిపోలేక, తన స్నేహం మర్చిపోలేక, తన ప్రేమను మర్చిపోలేక, తన ప్రేమను మర్చిపోయానని ఆప్యాయతను మర్చిపోలేక, తన మంచితనాన్ని మర్చిపోలేక ఇద్దరు ఇద్దరు ఒకరికి ఒకరు ఆలోచిస్తున్నారు. అక్కడ పెద్ద జరిగింది పెద్దగా జరిగింది ఏమైనా ఉందా అంటే అంత పెద్దది కూడా ఏమీ జరగలేదు. చాలా చిన్న విషయం. కాకపోతే మనసును తీసుకొని నొచ్చుకొని బాధ పెట్టుకొని నా దగ్గర ఇలా మాట్లాడుతారా, నా దగ్గర ఇలా దాచేస్తారా, నా దగ్గర అబద్ధం చెప్తారా, నన్ను మోసం చేస్తారా, నాకు విలువ ఇవ్వరా, నన్ను పట్టించుకోరా, నేనంటే లెక్కలేదా, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల ఇద్దరు వ్యక్తులు దూరమైపోయారు. వారు స్నేహితులు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, లేకపోతే బంధువులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బయట వాళ్ళు ఎవరైనా నీ ఆప్తులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు. ఎవరైనా ఇలా ఇద్దరు వ్యక్తులు ఇది వరకు ఎంతో ప్రేమగా ఉన్నారు. ఒకరంటే ఒకరికి అభిమానం, ఒకరంటే ఒకరికి చెప్పలేని ఆప్యాయత, ఇలా ఉన్న సందర్భంలో ఎవరో మూడో వ్యక్తి పెట్టిన ఒక చిచ్చు కారణం కావచ్చు, అకస్మాత్తుగా నీ ఇద్దరి మధ్య జరిగిన ఒక వాదన, ఒక మాట, సంఘటన కావచ్చు, తెలుసో తెలియకో చేసిన ఒక పొరపాటు, తప్పు కారణం కావచ్చు. ఏమిటంటే ఆ రోజు ఇద్దరూ కూడా మొహాలు మార్చుకునేలా మాట్లాడుకునేస్తారు. ఇక అవసరం లేదు, ఈ స్నేహం వద్దు, ఈ బంధం వద్దు, ఏమీ వద్దు అని చెప్పి బంధాన్ని తెంపుకొని వెళ్ళిపోవాలి అని తెంపుకునేదాకా వెళ్ళిపోయి ఎవరి దారిలో వారు ఉండిపోతారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమిటో తెలుసా? రోజులు గడిచాక, వారాలు గడిచాక, నెలలు గడిచాక, సంవత్సరాలు గడిచాక వాళ్ళలో ఎలాంటి మార్పు వస్తుందో తెలుసా బిడ్డ? ఏమనుకుంటున్నారో తెలుసా?
నీ భార్య అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, దూరంగా ఉండి ఎన్నాళ్ళుగా విడిపోయి ఉన్నారు. వాళ్ళలో తపన మొదలైంది, పశ్చాత్తాపం మొదలైంది. తాను లేని జీవితం నాకెందుకు, తను ఉన్నప్పుడు నా జీవితం ఎంత బాగుండేది, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళము, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము, ఇలా నరకం ఎప్పుడూ లేదు కదా. ఇప్పుడు ఏం చేసినా, ఏం తిన్నా, ఏం సంపాదించినా జీవితంలో సుఖం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. ఇలాంటి బ్రతుకులు ఎవరి కోసం నేను బ్రతుకుతున్నాను? తనతో ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది, ఆనందంలా ఉంటుంది, స్వర్గం అక్కడే ఉందేమో, అదంతా ప్రశాంతత నెమ్మది మనసుకు ఉండేదంతా కదా. దాన్నంత పాడు చేసుకున్నాను కదా. ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న తప్పు, ఒక చిన్న మాట. ఈరోజు నిద్రలేచిన వేళ నుంచి ఏదో ఏమో ఇలా జరిగిపోయింది. ఆ రోజు కోసం తారాస్థాయికి చేరింది. ఇద్దరం మాట మాట అనుకున్నాం, దూరమయ్యాం. కానీ దూరమయ్యాక ఎంత జీవితాన్ని పోగొట్టుకున్నాను, తన నుండి దూరం వచ్చాక ఎంత ఆనందాన్ని కోల్పోయాను. నేను ఏ చిన్న తప్పు చేసినా, చిన్న పొరపాటు చేసినా, ఇది తప్పు, ఇది ఒప్పు, అలా వెళ్ళకు, ఇలా చెయ్యి అంటూ నన్ను ఒక చిన్న బిడ్డలాగా నడిపించే ఆ వ్యక్తి లేకుండా పోవడం వల్ల నా జీవితం ఒక అస్తవ్యస్తంగా ఉంది, గందరగోళంలో ఉంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను. సమయానికి తిండి లేదు, సమయానికి నిద్ర లేదు. ఎక్కడ ఉన్నానో, ఏం చేస్తున్నానో, పడుకున్నానో, లేస్తున్నానో, తిరుగుతున్నానో, పని చేస్తున్నానో ఏమీ అర్థం కావటం లేదు. నా మనిషి, నా మేలు కోరే వ్యక్తి, నా స్నేహితుడు అవ్వచ్చు, నా స్నేహితురాలు అవ్వచ్చు, నేను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, ప్రేమించిన అబ్బాయి అవ్వచ్చు, నా భార్య అవ్వచ్చు, నా భర్త అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు, నా తల్లి అవ్వచ్చు, నా తండ్రి అవ్వచ్చు, నా తోబుట్టువు అవ్వచ్చు, నా బిందు బంధుమిత్రులు అవ్వచ్చు. వీళ్లకు దూరమయ్యాను కదా. ఆ వ్యక్తి నన్ను ఒక మంచి దారిలో నడిపిస్తారు కదా, నా మేలు కోరుతారు కదా, ప్రతి క్షణం నా బాగోగులు పట్టించుకోకుంటారు కదా, ఎంతసేపు నేను ఆనందంగా ఉండాలి అని తపన పడతారు కదా. అలాంటి వ్యక్తి ఒక్క మాట అన్నా కూడా నేను ఎందుకు పడలేకపోయాను? ఆ రోజు ఒక్క క్షణం ఆగి ఉన్నా, ఆలోచించిన ఇంత ఆనందాన్ని, ఇన్ని రోజులు నా మంచి జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని నేను కోల్ నేను కోల్పోయేదాన్నా అని అనుకుంటున్నారు కదా. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.